విశ్వవేదికపై సుస్వరాలను వినిపిస్తూ స్వరజతులను తమ స్మృతులుగా మలిచేందుకు స్మ్యూల్ సమూహం తొలిసారిగా బెజవాడ పట్నంలో అడుగుపెట్టింది. గాంధీనగర్లోని ఆశీష్ ఈవెంట్ స్టూడియోలో ఏర్పాటు చేసిన స్మ్యూల్ మీట్ కార్యక్రమంలో ప్రముఖ గాయని, బహుముఖ ప్రజ్ఞాని జ్యోతికా కోయల్ తనదైన శైలిలో పదనిసలను మీటుతూ సరిగమల సిరివెన్నెల కురిపించింది. స్మ్యూల్ యాప్ ద్వారా ఆన్లైన్లో పరిచయమైన గాయని గాయకులు, సంగీతాభిలాషులు ఒక్కచోట చేరి ఆత్మీయ అనుబంధాలకు అద్దం పట్టేలా పాటల పల్లకిని మోస్తూ స్వరాభిషేకం చేశారు. అభినవ యేసుదాస్, వేణుగోపాల్ పాటలు స్వరరాగ గంగా ప్రవాహమై సంగీతాభిమానుల మదిని దోచాయి. అనంతరం కార్యనిర్వాహకులు, గాయకులు జి ఉదయ్ శేఖర్ ను సభ్యులందరూ ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమంలో సమన్వయకర్త వేణుగోపాల్ గారు, జ్యోతిక కోయల్, స్వాతి, ఉషారెడ్డి, ఎస్ఎంఆర్ కిషోర్, సుబ్రహ్మణ్యం, దేవకిషోర్, జంగమేష్, హరి, పివి రావు, మురళీమోహన్, కె మహేష్ తదితర మిత్రులు పాల్గొన్నారు.
విజయవాడలో. And feel very much fortunate to attend this all the way from U S A and appreciate Jyothika and Venu and the whole team organizing this event. చాలా బాగా వచ్చింది. From morning to evening nobody has moved, everybody continues to uh, it's, uh, you know, singing. And uh, this is uh, happening at Ashish Studios in Vijayawada. And uh, ఇలాంటి చాలా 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 జరగాలి. And uh, I wish uh, Jyothika Arts uh, you know very great future. We, we, we wanted her to you know have it in multiple cities also, Visakhapatnam and many other cities, Hyderabad and many other cities. So wishing all the best. And uh, you know, uh, she's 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 connecting a lot of uh, singers, and uh, you know, she's giving everybody a good chance. And uh, I can see everybody singing enough uh, many many songs today. Uh, I appreciate Jyothika. Thank you, thank you, and uh, best wishes to all of you. Venu and
అది మంచి ఎంకరేజ్ ఇస్తుంది ఇంకా పాడాలనేసి. చాలా బాగుంది. నెక్స్ట్ ఉదయ్ గారు, పాపం ఆయన ఈవెంట్ మీరు మాకు అరేంజ్ చేయడం వల్ల మేము అందరం కలిసి పాడాం sir. Enjoyed a lot. Thank you for your this one initiative. And moreover sir, మన జ- జగమేష్ గారు, ఆయన రెడ్డి గారు, కసిరెడ్డి గారు, కాశీ రెడ్డి గారు, కసిరెడ్డి గారు, కాశీ రెడ్డి గారు, మేడం స్వాతి గారు, మరో రెడ్డి మేడం అండ్ మన వేణు గారు, ఇంకా మార్నింగ్ వచ్చి వెళ్ళిపోయిన హరి.
మరి ఇక్కడ ప్రోగ్రామ్ చేయడము ఇదంతా ఉదయ్ గారి వల్లే. సో ఆయన ప్రతి చోట చేయమంటున్నారు, మరి మీరు రావాలి ప్రతిసారి అక్కడి నుంచి.
వైజాగ్ అంటే
Okay done. అందుకే ఏప్రిల్ సెవెంత్ మళ్ళీ హైదరాబాద్ లో పెద్ద ఈవెంట్ అవుతుంది, మళ్ళీ ఉదయ్ గారు వస్తున్నారు. సో అందరూ ఖచ్చితంగా మీ అందరూ కూడా రావాలని కోరుకుంటున్నాను. స్వాతి గారు మంచి సపోర్ట్ అండి. ఉషాక్క అనుకోకుండా వచ్చారు కానీ చాలా thank you అక్క. ఉషాక్క హుషారు తెచ్చింది బాగా. Thank you so much అండి.
వీక్షిస్తున్న సభ్యులందరికీ ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏంటంటే, కళాకారులని ప్రోత్సహించడం తెలుగు వారి యొక్క ముఖ్య లక్షణం. ఇప్పటి నుంచి కాదండి, కళాకారులు ఉన్నది పురాతన కాలం నుంచి కళలు లేనిదే అసలు జీవితాలే లేవు. సో అప్పట్లో బతికారు అంటే కళల గురించే బతికారు, వాటి మీదే స్టేజ్ ప్రోగ్రామ్స్ అని, తర్వాత సినీ రంగం కానీ రావడం జరిగింది. సినీ రంగం స్టేజ్ ప్రోగ్రామ్స్ లేకపోతే అసలు ఈ పాటలు అనేవి లేవు. సో ప్రతి ఒక్కరు ఏంటంటే కళల్ని ప్రోత్సహించడం మన ధర్మంగా భావించి కళాకారుని ప్రోత్సహించండి. ఇలాంటి ప్రోగ్రామ్స్ ని ఎంకరేజ్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజున ఆశీష్ స్టూడియోస్ లో జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్ మరెన్నో జరగాలని, దిగ్విజయంగా జరగాలని హార్ట్ఫుల్ గా నేను కోరుకుంటున్నాను. Thank you so much. Thank you so much.